తొమ్మిది గంటలకి ఆ, పత్తికొండ దగ్గర ఒక ఆ, కారు వచ్చేసేసి ఒక ఆటోని హిట్ చేసింది. ఆటోలో టోటల్గా తొమ్మిది మంది ఉన్నారు డ్రైవర్తో చేరి. సో వాళ్ళందరికీ పెద్ద పెద్ద గాయాలు అవ్వడం జరిగింది. This is a mass casualty. So అందులో ఇద్దరికి హెడ్ ఇంజరీస్ అయినాయి, రిఫర్ చేస్తున్నాము. అది కాకుండా ఇంకా ముగ్గురికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఇంకా కొంతమందికి ఎక్స్రేలు తీస్తున్నాము. మిగతా వాళ్ళందరి కండిషన్స్, ఈ హెడ్ ఇంజరీస్ అయిన వాళ్ళు కొంచెం క్రిటికల్గా ఉన్నారు కాబట్టి రిఫర్ చేస్తాం. మిగతా వాళ్ళందరికీ ప్రాణాపాయం లేదు. బట్ స్టిల్ వాళ్ళకి అవసరమైతే ఇక్కడే సర్జరీస్ చేస్తాము, లేదంటే ప- పెద్ద హాస్పిటల్ రిఫర్ చేయడం జరుగుతుంది.
మా పిల్లని చూడాల నేను.
తొమ్మిది గంటలకి ఆ, పత్తికొండ దగ్గర ఒక ఆ, కారు వచ్చేసేసి ఒక ఆటోని హిట్ చేసింది. ఆటోలో టోటల్గా తొమ్మిది మంది ఉన్నారు డ్రైవర్తో చేరి. సో వాళ్ళందరికీ పెద్ద పెద్ద గాయాలు అవ్వడం జరిగింది. This is a mass casualty. So అందులో ఇద్దరికి హెడ్ ఇంజరీస్ అయినాయి, రిఫర్ చేస్తున్నాము. అది కాకుండా ఇంకా ముగ్గురికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఇంకా కొంతమందికి ఎక్స్రేలు తీస్తున్నాము. మిగతా వాళ్ళందరి కండిషన్స్, ఈ హెడ్ ఇంజరీస్ అయిన వాళ్ళు కొంచెం క్రిటికల్గా ఉన్నారు కాబట్టి రిఫర్ చేస్తాం. మిగతా వాళ్ళందరికీ ప్రాణాపాయం లేదు. బట్ స్టిల్ వాళ్ళకి అవసరమైతే ఇక్కడే సర్జరీస్ చేస్తాము, లేదంటే ప- పెద్ద హాస్పిటల్ రిఫర్ చేయడం జరుగుతుంది.